హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. అందరూ బాగున్నారనుకుంటున్నాను, అలాగే నేను కూడా బాగున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి. మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. ఎందుకు అంతగా ఒత్తి చెప్తున్నాను వైజాగ్ అనేసి అంటే, విశాఖ దగ్గర భీమిలి అంటే చాలామంది విజయవాడ దగ్గర చుట్టుపక్కల ఊరు అనుకుంటున్నారు. విజయవాడ కాదండి, వైజాగ్ విశాఖపట్నం దగ్గర. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే టాప్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే ఎలాంటి embroidery వర్క్ బ్లౌజ్ చూపించట్లేదండి, నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. వీటికన్నా ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మనం వీడియోస్ చూస్తూ ఉంటాం కదా ఇప్పుడు యూట్యూబ్లో. ఇప్పుడు నేను పోస్ట్ చేసిన వీడియో అయినా కూడా అంతా ఒకే రోజులో లేదంటే ఒక గంటలో చేసేసిన పనులు కాదు. ఇంకా embroidery వర్క్ బ్లౌజులు చూపిస్తారు కదా ఒకదాని తర్వాత ఒకటి. చాలామంది ఏమనుకుంటారంటే అంతా ఒకే రోజులో వేసేసారు, అన్నీ ఒకే రోజులో వర్క్ చేశారు అనుకుంటారు. అలా కాదండి. అంటే ఇంట్లో ఉండి వర్క్ చేసే వాళ్ళైతే కనీసం రెండు మూడు రోజులవి, లేదు అంటే వారం రోజులు వేసిన వర్క్లన్నీ కలిపి మనకు ఒక రోజు వీడియో చేసి పోస్ట్ చేస్తారు. ఆ మాత్రం తెలీదా మాకు అనుకుంటారేమో, కొంతమందికి అయితే తెలీదు. ఎందుకంటే ఆ వీడియోస్ చూసి అన్నీ ఒకే రోజు వర్క్ చేసేస్తారు అనుకుంటారు. అలా కాదు. ఇప్పుడు నేను చేస్తున్న వీడియో అయినా సరే ఒకరోజు నైట్ ఇది స్టార్ట్ చేసిన వర్క్ అనమాట. అంటే కటింగ్ చేస్తున్నాను. ఇవన్నీ స్టిచ్ చేయడం అయితే నేను డే టైంలోనే చేస్తాను. ఒక్కొక్కసారి అర్జెంట్ అనిపిస్తే మాత్రం నైటే చేయాల్సి వస్తుంది. అలాగే embroidery మిషన్ అయినా కూడా అర్జెంట్ అయితేనే నైట్ టైం చేస్తాను, లేదంటే మ్యాక్సిమం డే టైంలోనే చేస్తాను. ఒకవేళ కనుక ఈవినింగ్ స్టార్ట్ చేసినట్టయితే ఆ నెక్ కానీ ఆ హ్యాండ్స్ కానీ కంప్లీట్ అయ్యాక మిషన్ ఆఫ్ చేస్తాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం వీడియోస్ చూస్తాం కదా, మనకి వెంట వెంటనే వచ్చేస్తాయి వీడియోస్, కానీ మనం పోస్ట్ చేసింది ఎప్పుడు అనేది వాళ్ళకి తెలీదు. కావాలంటే మీరు చూసుకోవచ్చు, డేట్స్ కూడా ఉంటాయి మనం పోస్ట్ చేసినవి. అవన్నీ అంత అబ్జర్వ్ చెయ్యరు కాబట్టి ఈరోజు పోస్ట్ చేసింది లేదంటే నెక్స్ట్ పోస్ట్ చేసింది వెంట వెంటనే వచ్చేస్తుంటాయి కాబట్టి వెంట వెంటనే వర్క్లు వేసేస్తున్నారు అనుకుంటారు. అస్సలు కుదరదు అలాగా. నాకు చెన్నై నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారనమాట. ఆ సిస్టర్ ఖచ్చితంగా ఈ వీడియో చూస్తారు. మిషన్ తీసుకొని వన్ మంత్ కూడా అవ్వలేదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందేమో, హార్డ్లీ టెన్ డేస్ దాటి ఉండొచ్చు అంతే, అంతకన్నా ఎక్కువ అవ్వలేదు. తను స్టిచ్చింగ్ కూడా చేస్తారు. నేను ఒకటి అడుగుతున్నాను, మీరు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన వెంటనే, అంటే మీరు బయట బట్టలు కుట్టాలి అనుకున్న మొదటి రోజే మీకు అందరూ బట్టలు తీసుకొని వచ్చి ఇచ్చారా? అది అసలు కుదరని పని కదా. వెంటనే అయితే ఎవరు ఇవ్వలేదు కదా, ఒకటో రెండో వచ్చాయి స్టార్టింగ్లో అంతే. తర్వాత నెమ్మది నెమ్మదిగా బట్టలు అనేవి పెరిగి ఉంటాయి. ఇప్పుడు ఈ ఆర్డర్ అయినా అంతేనండి. ఇప్పుడు ఒకటి అన్ సీజన్ నడుస్తుంది కదా, నెమ్మదిగా వస్తాయి మీకు. శ్రావణం వచ్చాక, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చాక మీకు ఆటోమేటిక్గా బట్టలు వస్తాయి. ఇప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ ఒకటి నడుస్తుంది కదా, దాని ఎఫెక్ట్ కూడా కొంచెం ఉంది. కానీ భయపడాల్సిన పని లేదు. ఎందుకు అంటే ఆన్లైన్లో ఇప్పుడు ఎన్ని రెడీమేడ్స్ వచ్చినా సరే స్టిచ్చింగ్ డిమాండ్ తగ్గలేదు. అలాగే ఇది కూడా కస్టమైజేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. మిషన్ తీసుకున్నారు కాబట్టి మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు అంటే తెలుస్తుంది అనమాట. అంటే హ్యాండ్ పార్ట్ ఎక్కడ వేయాలి, లేదంటే నెక్ పార్ట్ ఎక్కడ వేయాలి అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఇప్పుడు బ్లౌజ్లో కొన్నిసార్లు సెల్ఫ్ డిజైన్స్ ఉంటాయి, బుటీస్ అవి వస్తాయి. అప్పుడు బ్లౌజ్ని ఎట్ సైడ్ మార్చుకుంటే మనకి డిజైన్ ఈజీగా ఉంటుంది, లేదంటే ఎక్కువ అతుకులు పడకుండా మనం ఎలా వేయచ్చు అనేది మీరు ప్రాక్టీస్ అయితే ఖచ్చితంగా చేయాలి. మీరనే కాదు, నేనైనా అంతే, ఎవరైనా సరే. మీరు ఇప్పుడే కదా మెషిన్ తీసుకున్నారు, మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, మీకు ఆర్డర్స్ అయితే వస్తాయి. అయితే ఇక్కడ టాప్స్ అన్నీ కట్ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఇవన్నీ స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇది ఒక చిన్న పాప యూనిఫాము పొట్టు అయిపోయిందనమాట. పట్కా ఇప్పేసి కిందన అంచు కుట్టమని చెప్పి ఇచ్చారు. నేను మీకు లాస్ట్ వీడియోలో ధూప్ స్టిక్స్ అనేవి బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, నేనైతే మా ఇంట్లో వరకు ధూప్ స్టిక్స్ అనేవి ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
ఇంట్లో మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తా. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ చూడండి, ఆవు పేడ. మనకి మెయిన్ కావాల్సింది ఆవు పేడ, అలాగే కొంచెం సాంబ్రాణి, కొంచెం మనకి హారతి కర్పూరం ఉంటుంది కదా అది, అలాగే గంధం అన్నమాట. ఈ సాంబ్రాణి అందరికీ తెలుసు కదా, మన ఇంట్లో ధూపం వేస్తూ ఉంటాం సాంబ్రాణి. అలాగే గుగ్గిలం, గుగ్గిలం కూడా అందరికీ తెలుసు. వీటన్నిటిని మనం ఫస్ట్ పౌడర్ చేసుకోవాలి. విడివిడిగా చేసుకోవచ్చు, కలిపి కూడా చేసుకోవచ్చు. వీలైనంత వరకు ఫైన్ పౌడర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ చిన్న చిన్నగా ఉండిపోయినా పర్లేదు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అయితే త్వరగా నలిగిపోతుంది అనమాట. నేను కొంచెం క్వాంటిటీయే చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేయలేదు అంతే. యాక్చువల్గా అక్కడ కూర్చొని చేసాం ఇందాక, వర్షం పడి ఆగిందనమాట. చూడండి ఇదంతా తడిగా ఉంది, చూపించుట్టు ఇదిగో ఇదంతా తడి తడి, ఇప్పుడే ఆరింది. జస్ట్ ఇలా కూర్చున్నాం అనమాట. మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి తెచ్చేసుకుంటున్నాం దీన్ని. మళ్ళీ చినుకులు పడుతున్నాయి. ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆవుకి హంప్ ఉంటుంది కదా, గో మోపురం అంటారు. ఆ హంప్ దగ్గర సూర్యకేతు నాడి ఉంటుందన్నమాట. సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సూర్యకేతు నాడి ద్వారా గోమాత బ్లడ్లో చేరి అవి మిల్క్ ప్రోడక్ట్స్లో మనకి గో ఎల్లో కలర్ వేవ్స్లో మనకి కనిపిస్తాయి. ఎల్లో కలర్ ఉంటాయి కదా, షేడ్స్లో కనిపిస్తాయి అన్నమాట. అంటే నేను తెలుసుకునేదే కొంచెం చెప్తున్నాను, ఏమైనా నాకు తెలియపోతే మళ్ళీ మీరు చెప్పండి. ఇప్పుడు ఇది ఎందుకు చేస్తున్నానంటే మనం బయట తెచ్చుకునే ధూప్ స్టిక్స్ అంత మంచిగా అనిపించట్లేదు. ఆల్రెడీ నేను ఇది ఒకసారి చేశాను, కాకపోతే ఒక్క రోజులో ఇంకా ఎండిపోతాయి, రేపు వెలిగించుకోవచ్చు అనుకున్నప్పటికీ ఇలాగే వర్షం వచ్చి తడిసిపోయి అనమాట. చాలా బాధపడ్డాను. ఇప్పుడు కూడా అలాగే స్టార్ట్ చేయగానే వర్షం వచ్చేస్తుంది.
ఇది మన ఆవు పేడతో చేసిన ధూప్ స్టిక్స్ మన ఇంట్లో వెలిగించుకున్నట్టయితే నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోతుంది. అలాగే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. తర్వాత మన మైండ్ మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇందులో మంచి ప్లెజెంట్ స్మెల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా వీలుంటే ట్రై చేయండి. మీ ఇంటి చుట్టుపక్కల కానీ దగ్గరలో కానీ ఆవు పేడ ఉంటే, మీకు ఇలా కలపడం గట్టా ఇష్టం లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత చేయించండి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కలిపాం కదా, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇందులో కొంచెం గంధం పొడి కూడా వేసుకోవాలి. ఏ గంధమైనా పర్లేదు, కొంచెం వేసుకోండి. వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. దీంట్లో మనం ఒక టూ స్పూన్స్ ఆవు నేతిని మనం యాడ్ చేసుకుంటే ఇది వెలిగించేటప్పుడు ఆక్సిజన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తుంది అనమాట. సో మీరు ఆవు నేతిని కూడా వేసుకోండి, ఒక రెండు చెంచాలు. ఆవు నెయ్యి లేని పక్షంలో మనం కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు, షేప్ కోసం అనమాట. దీని లోపల మనం కలిపిన ఈ ఆవు పేడ మిశ్రమాన్ని ఇందులో పెట్టి ఇప్పుడు మనం దీన్ని తీసేసి దీన్ని ఇలా అన్నట్టయితే సింపుల్గా ఈ వేలుతో మనం జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఈ షేప్లో ఇది బయటకు వచ్చేస్తుంది. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఉండే క్యాపో లేదంటే ఇలాంటి డబ్బావో చిన్న గొట్టం ఏదైనా పర్వాలేదు. సో ఇలా ఇవన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇలా తీసి జస్ట్ మనం వేలుతో ఇటు నుంచి ఇలా ప్రెస్ చేసినట్టయితే ఇది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. దీన్ని మనం ఎండలో పెట్టుకోవాలి. ఒక మూడు రెండు మూడు రోజుల్లో ఎండిపోద్ది. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి ఒక మూడు రోజుల కల్లా మొత్తం ఎండిపోద్ది అనమాట. ఈసారైనా సక్సెస్ఫుల్గా నేను వెలిగించాలనుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా స్టీల్ ప్లేట్ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ ప్లేట్లో పెట్టి ఎండబెట్టుకోండి. పేపర్ మీద అయితే పెట్టద్దు ఫ్రెండ్స్. పేపరు మొత్తం దీని స్మెల్ని ఇప్పుడు మనం వేసిన మనం ఏదైతే వేసామో సాంబ్రాణి ఇవన్నిటి స్మెల్ని పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుందంట. సో వీలైనంత వరకు స్టీల్ ప్లేట్లో కానీ లేదు అంటే ప్లాస్టిక్ ప్లేట్లో ఏదైనా ఇగో ఇలాంటి టబ్ ఏదైనా పెట్టి వాడుకో ఎండబెట్టండి. మూడు రోజులు ఎండబెట్టేస్తే మనం యూజ్ చేసేసుకోవచ్చు.
ఈ వీడియో అయితే ఇప్పుడుది కాదు, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనమాట. అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్ చేసి ఆపేశానని, ఇది పోస్ట్ చేయాల్సిన వీడియో అక్కడ ఆగిపోయింది, ఇక్కడ కంటిన్యూ అయిందనమాట. ఇలాంటివి బిజినెస్ ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఇది చాలా అంటే మనకి తెలీదు, దీన్ని వాడితే దాని విలువేంటో తెలుస్తుంది. నేను ఇంతకుముందు ఇలా చేసుకునేదాన్ని, తర్వాత కొంచెం టైం అడ్జస్ట్ అవ్వక దీన్ని నేను పిడకలు పెట్టేసి దాన్ని పొగ వేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు.
నేను చెప్తున్నాను కదా, ఓన్లీ స్టిచ్చింగ్, embroidery, మగ్గం వర్కులు ఇవి ఒక్కటే బిజినెస్ కాదు, ఇంకా చాలా రకాలు ఉంటాయి. మీలో ఎవరికైనా అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా ఇలా ధూప్ స్టిక్స్ చేసుకొని స్టోర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియోని మీరు ఎంతవరకు చూసినట్టయితే కనుక చాలా చాలా thanks. Four years back tomato మొక్కలు ఉండేవి, ఇప్పుడైతే దొండపాదు అవి ఉన్నాయి కదా. ఈ వీడియో ఎంతో కొంత నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్లో మిగతా వీడియోస్ ఉన్నాయి, వీలుంటే ఒకసారి చూడండి. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.